Teja Times కి స్వాగతం.
Amalapuram చందన బ్రదర్స్ లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
Amalapuram గడ్డ, amalapuram గడ్డ, జై బాబు, జై బాబు. amalapuram గడ్డ, amalapuram గడ్డ.
బాగుందండి, మామూలుగా లేదు. బ్లాక్ బస్టర్ అండి సినిమా. బాబు డ్యాన్స్ దిమ్మ తిరిగిపోయిందండి. అందరూ చూడవలసిన మైండ్ బ్లాక్ అండి సినిమా.
Mind block,
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది.
blockbuster.
Block buster అండి. ఇంకా మామూలు లేదండి.
ఈసారి ఈసారి అయితే
గుంటూరు కారం కారం తగ్గట్టు ఉందండి, కారం తగ్గట్టు ఉందండి.
కోత ర్యాంప్. ఇంకా అప్పటి వరకు అప్పటి వరకు ఆశీర్వాదం కారం ఉంటుందండి. ఇప్పుడైతే గుంటూరు కారం అయితే మామూలుగా లేదు.
ఇప్పుడు అయ్యి బాబోయ్ దిమ్మ తిరిగిపోయిందండి సినిమా, తిరిగిపోయింది, కనపడింది.
మైండ్ బ్లో కనబడింది.
amalapuram అంతా రచ్చ రచ్చ.
సినిమా చూస్తానండి, మైండ్ బ్లోయింగ్ అసలు. ఆ ఒక్కసారి ఒకసారి సినిమాకి వెళ్ళానండి, అమ్మ మైండ్ బ్లోయింగ్ అసలు. ఆ ఫైట్లు బాబు ఏమన్నా ఎడిటింగ్ చేశారండి బాబు. జై బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు. ఆ శ్రీలీల డాన్స్ అయితే అచ్చి బాబోయ్ మైండ్ బ్లోయింగ్ అండి. ఈ ఈసారి అయితే మాకైతే కొత్త మహేష్ బాబు అయితే కనిపించారండి. సంక్రాంతి అయితే ఇటు కొట్టాడు, బ్లాక్ బస్టర్ కొట్టారు. మరి amalapuram amalapuram మొత్తం ఏపీటీఎస్ అయితే మరి ఇప్పుడు కానీ సంక్రాంతి అయితే ముందుగా మొదలైపోయింది. మరి సంక్రాంతి కన్నా ఇదే మాకు పెద్ద పండగ.
మరి ఏయ్!
జై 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 బాబు, జై జై బాబు. నేను ఒకటే మాట చెప్తానండి, amalapuram గడ్డ మహేష్ బాబు అడ్డ, amalapuram గడ్డ మహేష్ బాబు అడ్డ. జై బాబు, జై జై బాబు.
ఎలా ఉంది సినిమా? సినిమా ఎలా ఉంది?
బాగుందండి, బాగుందండి. జై బాబు సూపర్
బాగుందా?
సూపర్ కాదు, అదరగొట్టిండు.
ఆవిడ ఎలా ఉంది సినిమా మేడం? ఎలా ఉంది?
జై బాబు, చాలా బాగుంది.
ఆవిడ ఎలా ఉంది సినిమా? ఆవిడ ఎలా ఉంది చెప్పండి. ఆ? ఎలా ఉంది తమ్ముడు?
సూపర్ అండి, సూపర్ హిట్.
తమ్ముడు ఎలా ఉంది సినిమా?
సూపర్ అన్న, సూపర్.
ఎలా ఉందండి? ఎలా ఉంది సినిమా? తమ్ముడు ఎలా ఉంది? ఓయ్, ఎలా ఉందండి సినిమా? ఎలా ఉంది సినిమా?
బాగుందండి, బాగుంది, బాగుంది, ఎక్సలెంట్,
ఆ? ఎలా ఉంది? ఎలా ఉందండి
సూపర్.
సినిమా? ఎలా ఉందండి సినిమా? ఎలా ఉంది తమ్ముడు? ఎలా ఉందండి? చూడొచ్చా?
Amalapuram చందన బ్రదర్స్ లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.